చచ్చిపోదు కానీ పిల్లలు చచ్చిపోయినా ఏం కదా అన్నట్టే కదా. అర్థమవుతుంది నేను చెప్పింది? ఇక్కడ నేను అమితాబ్ బచ్చన్ తిడతలేను, మ్యాగీ నూడిల్స్ తిడతలేను. వచ్చే ప్రాసెస్లో తేడా ఉంది. ఎక్కడ దాకా పోయింది వీళ్ళ పైశాచికత్వం, పిచ్చి, రాక్షసత్వం అంటే కంపెనీ ఓనర్కి అర్థమైపోయింది, ఏ జనాలకు క్వాలిటీతో సంబంధం లేదు, అమితాబ్ బచ్చన్ చేతిలో పెడితే అగరబత్తులు కూడా అమ్ముకోవచ్చు నేను అని ఫిక్స్ అయిపోయి గుట్కా కూడా ఇస్తారు. విమల్ గుట్కా, పలుకులలో కేసరి. గుట్కా తింటే పలుకులు ఎక్కడ మా చావులకు పలుకులే కూడా గుడ్డు పెడతారు గుట్కా తింటే. గుట్కా, ఆర్ఆర్ పాన్ మసాలా, రజనీగంధ, రాజనివాస్ పాన్ మసాలా, ఏంటివి ఇవన్నీ? మీ ఇంటి పక్కన ఎవడన్నా గుట్కా దందా చేస్తున్నంటే అంత మాట్లాడుతుంది భయపడతావు నువ్వు. ఊళ్ళో ఎవడైనా గుట్కా అమ్ముతున్నట్టు దాని మీద కేసు పెట్టి లోపలేస్తారు. కానీ అజయ్ దేవగన్, అక్షయ్ కుమార్, షారుఖ్ ఖాన్ చెప్తే నో ప్రాబ్లం. డవ్ షాంపూ బంద్ అయింది, బెంజీన్ ఉందని. Johnson and Johnson baby powder బంద్ అయింది, ఆస్బెస్టాస్ ఉందని. ట్రెస్మీ షాంపూ బంద్ అయింది, క్యాన్సర్ కారకాలు ఉన్నాయని. కిండర్ జాయ్ బంద్ చేసారు, HOAX, ఓక్స్ అనే కెమికల్ ఉందని. ఇవన్నీ ఇప్పుడు నడుస్తున్నాయి లేవా? నాకు ఇంకొక మాట ఫైనల్ చెప్పండి, ఇందులో మాత్రం అందరూ ఇన్వాల్వ్ కావాలి, అయితారా? లేడీస్ అండ్ జెంట్స్, ఓట్లు కాలిపోవద్దు, ఓట్లు అన్ని పోలు కావాలి. రెడీయా? సంతూరు, మేడిమిక్స్, ఈ రెండిట్లలో మంచిది ఏది? ఇంకొకసారి అందరూ ఓట్లు వేయాలి. ఫైనల్గా సంతూరు సౌండ్ వినపడదా మీకు? అందరి ఇళ్ళలో ఏముంది ఇప్పుడు? ఇంకే దేవుడు కాపాడాలి నిన్ను? ఇందాక ఏమన్నారు సార్, మనం బాగుండాలంటే ఏది వాడాలి? మంచిది వాడాలి సార్, మంచిది. మంచిది తీసి సంచిలో పెట్టి సంతూరు రుద్దుకుంటారు. సరే వదిలేదు, కొబ్బరి నీళ్ళు మంచివా, థమ్స్అప్ మంచిదా? ఏం తాగుతారు ఎక్కువ? కోల్గేట్ మంచిదా, డాబరా? ఏది ఉంటుంది మన ఇళ్ళల్లో? ఇంక ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వందలు ఉన్నాయి. ఏ ఒక్క ప్రొడక్ట్ కూడా మీ ఇంట్లో వాడేది నీకు నచ్చింది కాదు కాక్యో. టీవీలో వచ్చిందే మీ ఇంట్లో ఉంటుంది, టీవీలో వచ్చితే మీ ఇంట్లో ఉంటుంది సాలుగా. వాళ్ళకు కూడా ఏమర్థం అయిపోయిందంటే, నేను మేడిమిక్స్ పెట్టిన, సంతూరు పెట్టిన షాప్లో జనాలకు ఏది కావాలో తెలుసు, అయినా కూడా నేను చెప్పిందే కొంటారు అంటే గొర్రెలే. Yes or no? 200 ML Thums Up మూతికాడ పెట్టుకొని మూడు నాలుగు గుట్టలు దుంకుతాడు మహేష్ బాబు. ఇట్లా మూతికాడ థమ్స్అప్ తాగుతాడు, తర్వాత మూడు నాలుగు గుట్టలు దుంకితే మనం ఆవేశపడిపోయి 200 ఎంఎల్ తాగితేనే ఇన్ని గుట్టలు దుంకిండంటే నేను 2 లీటర్ల డబ్బా తాగుతాను. డబ్బా మొత్తం తాగి మెట్లెక్కనికి రాదు మనకు, పుట్ట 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 అంటే కాళ్ళు. Yes or no? Close up తోటి తోముకొని హా అంటే అమ్మాయిలు పడతారు ఇట్లా. టీవీలో. నువ్వు పోయి మార్కాపురంలో ప్రైవేట్ కాలేజీ ఏమన్నా ఉంటే పోయి ఆడ అమ్మాయిలు నిలబడ్డ కాడ పోయి క్లోజప్ తోటి రెండు మూడు రోజులు తోముకొని ఒకసారి పోయి హా. ముందు నువ్వు హా అన్నావు కదా, ఆ గబ్బు భరించలేక నువ్వు బోర్లా పడతావు. నిన్ను బోర్లా పడగా నువ్వు వాళ్ళ ముందర పోయి హా అన్నావు కూడా నిన్ను బోరించి కొడతావు. ఇది రియాలిటీ. Yes or no?
పారాషూట్ కొబ్బరి నూనె తెలుసా? తెలుసా తెలియదు? పారాషూట్ కోకోనట్ ఆయిల్, నెత్తి నూనె కాదు, నెత్తి నూనె కాదు అది. దాని మీద హెయిర్ ఆయిల్ అని రాసి ఉండదు. ఎడిబుల్ ఆయిల్ అందరూ ఎవరు చెప్పారు వంట నూనె. ఎడిబుల్ అంటే వంట నూనె. నువ్వు దేనికన్నా వాడుకో కానీ ఇది కొబ్బరి నూనె అని చెప్పి దాన్ని ఇస్తే దాని మీద ఎంట్రుక బొమ్మ ఉండదు, హెయిర్ ఆయిల్ అని రాసి ఉండదు, ఒక గ్రీన్ కలర్ డాట్ సింబల్ ఉంటుంది సేఫ్టీ కోసం. రెండు కొబ్బరి చెట్లు, రెండు కొబ్బరి చెట్టు చిప్పలు ఉంటాయి దాని మీద. మనోళ్ళు తెచ్చి ఎడ పెడతారు మేడం? మాట్లాడాలి, నిద్రపోయిన వాళ్ళందరూ మాట్లాడాలి. ఎడ పెడతారు? మాట్లాడాలి. ఏడా? స్నానం చేసి పొద్దుగాల ఇట్లా అని దానికి దువ్వెన పెట్టి దువ్వి, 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 దువ్వినప్పుడల్లా ఒక బోర్మిఠాయి ఊసిపోతుంది. ఊసిపోయిన ఎంటికల్ని ఏళ్ళ మధ్యలో పెట్టి కాపాడతారు. పుసుక్కున ఈ గ్యాప్లో అది కొట్టుకపోయింది ఆ గాలికి, ఎంటికలు ఎటన్నా పోయి ఊసిపోయినట్టు మాత్రం ఇడిచిపెట్టరు. అవి తీసుకొచ్చి కవర్లు వేసి కూడబెడతారు. Yes or no? Cover జర దొడ్డుగా అయ్యే కొద్దీ లోపల ఆనందం ఎట్లుంటదంటే, ఎంత పెద్ద గిన్నె వస్తుందో. ఈ కవర్ దొడ్డుగా కాగానే గల్లీలోకి వస్తాడు ఆయన, సిక్కెంటికలు కొబ్బరి ముక్కలు. ఆయన రాగానే పోయి కవర్ ఇస్తారు. జరసేపు పీకులాడి కొట్లాడి ఒక గిలాస్ ఇస్తాడు బుడ్డది. ఇన్ని ఎంటికలకు ఇంతేనా అంటే ఏదో ఒకటి చేసి ఇస్తాడు. ఆ గిలాస్ తీసుకుపోయి ఇంటికాడ చాయ్ తాగుతారు కదా, మెట్ల మీద కూర్చొని, ఇది నా ఎంటికల గిలాస్. ఈ ఎంటికలతో బిందెలు కొన్న వాళ్ళు కూడా ఉన్నారా? బిందెలు భగవాన్లు కూడా ఉన్నారా లేరా? Yes or no? నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంది మీకంటే, ఈ గిలాస ఊసిపోయిన ఎంటికలకు వచ్చింది అని మర్చిపోతారు, నెంబర్ 1. ఈ ఎంటికలు ఊడిపోవడం ఆ నూనె వల్లే జరిగింది అని మర్చిపోతారు. ఇంకేమంటారు తెలుసా? నూనె మంచిదే, పారాషూట్ బ్రాండ్, నాకేం రోగం పుట్టిందో నాకు పడతలేదు అంటారు. వీళ్ళ నీళ్ళే బదనాం చేసుకుంటారు. అదే నూనె నేను ఇచ్చిన అనుకో, నేను ఇచ్చిన నూనె డబ్బా వెస్టీజ్ది, రెండు ఎంటికలు ఊసిపోని వైట్ పేపర్ మీద వండబెట్టి ఫోటో తీసి పెడతారు నాకు వాట్సాప్లో. అన్న, నాకున్నదే కొత్తిమీర కట్ట, నీ నూనె వాడితే ఉన్న కాడికి ఊసిపోయే ఎట్టా అంటారు. ప్రాబ్లం ఎక్కడొచ్చింది ఇక్కడ అంటే, మహేష్ బాబు చెప్తే, జాగ్రత్తగా వినండి. మహేష్ బాబు చెప్తే ఆ డబ్బాలో మంచి నీళ్ళు ఉన్న అమ్ముడు పోతాయి. సైదులు గారు చెప్తే అది ఏమంటారు, సంజీవని అయినా కూడా డౌట్లు వస్తాయి. ప్రొడక్ట్ ఇస్తే ఒకసారి ఏదైనా ప్రొడక్ట్ మా వాళ్ళు ఇస్తే ఇట్లా చెప్తారు, చంద్రయాన్ పైకి పంపించిన వాడి కంటే దారుణంగా చేస్తారు. సంతూర్ సోప్ ఏ కంపెనీ ఎరికేనా? అడగడు ఎవడు, అరిగిపోయినా కూడా ఉత్తరు. దాన్ని నేను సబ్బిస్తే, ఓ పర్మిషన్ ఉందా దీనికి? ఎక్కడ తయారవుతుంది?
ప్రాబ్లం ఎక్కడ వచ్చిందని సంతూర్ సోప్ తిడతలేదు సార్. నా పాయింట్ ఏంటంటే సంతూర్ సోప్ మహేష్ బాబు చేతిలో పెట్టిరు కాబట్టి అమ్ముడు పోతుంది, అమ్ముడు పోతుంది. కామెడీ ఏం దొరికేనా? సంతూర్ సోప్ రుద్ది రుద్ది గోకుడు పెట్టంగానే మెడిమిక్స్ గుర్తొస్తుంది. థమ్స్అప్ తాగి తాగి దగ్గులేసి దవాఖాన పడగానే కొబ్బరి నీళ్ళు గుర్తొస్తాయి. కోల్గేట్ రుద్ది రుద్ది పన్ను ఊసిపోయే ముందర డాబర్ గుర్తొస్తుంది. Yes or no? మనకు మంచిది ఎప్పుడు యాదికి వస్తుంది? ఆగమైపోయినాక. దీనికి రీజన్ ఏంటిదంటే అడ్వర్టైజ్మెంట్. అడ్వర్టైజ్మెంట్ ఎంత పవర్ఫుల్ తెలుసా సార్? చేతబడి నమ్ముతారా మీరు ఎవరన్నా? నమ్మని వాళ్ళు ఉంటే చేయలేవట్టు ధైర్యంగా, గట్టిగా. భయపడుతారంటే సబ్జెక్ట్ ధైర్యంగా. ఇగో వీళ్ళందరం మేమందరము నమ్మం చేతబడి, నేను కూడా నమ్మా. కానీ ఎప్పుడన్నా పొద్దుముఖంగా నడుచుకుంటూ పోతుంటే ఒక్క రెండు నిమ్మకాయలు కనబడ్డాయి అనుకో, లోపల బుగులు అవుతుంది నాకు. నా గురించి చెప్తున్నా. అవి ఉత్త కనబడితే జర్రంత భయం అవుతుంది. అవి కోసి అంతలో పెట్టిరు అనుకో, భయం జర్రంత, భయం బాజార్ దాటుతుంది. ఆ కోసిన నిమ్మకాయల పక్కన రెండు అన్నం ముద్దలు, ఓ నాలుగైదు ఎంటికలు, ఇంత కుంకుమ పసుపు, ఓ పిండి బొమ్మ, దాని కడుపులో సూది పెట్టిరు అనుకో, భయం ఇంకా జరంతా. Yes or no? ఈ సెటప్ మొత్తం మూడు బాటలు కలిసే కాడ పెట్టిరు అనుకో, ఇంకెక్కువ అవుతుంది. ఆయన ఆదివారం అమాస అనుకో, కుక్క సావే. Yes or no? Markapuram చౌరస్తాల సిగ్నల్ పడితే ఆగనోడు కూడా అంతలో నిమ్మకాయలు పెడితే ఆగుతాడు అన్ని పోడిగా. అసలే ఆడు 100 మీటర్ దూరం నుంచే చూస్తాడు, ఓ కొడుక ఆడేమో అయిందిరా అని ఇటే పోతాడు. ఆడ పోలీసు వాళ్ళు ఉన్నా ఏదో ఒకటి చేసి ఉరకాలని.